దళితులపై దాడులు వెంటనే, దళితులపై దాడులు వెంటనే, దళితులపై దాడులు వెంటనే, దళితులపై దాడి వెంటనే. CM down down, CM down down, CM down down, CM down down.
Kodikanti సీనుకు వెంటనే, కోడికత్తి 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 సీను కుటుంబానికి వెంటనే, కోడికత్తి కుటుంబానికి వెంటనే.
న్యాయం జరగాలి, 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 న్యాయం జరగాలి. ఈరోజు రాష్ట్రంలో దళితులపై జరుగుతున్నటువంటి హింసాకాండ తారాస్థాయికి చేరడం జరిగింది. ఆ రోజున కోడికత్తు కేసు అబంతంతో గద్దెనెక్కినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికి కూడా మరి దేనికైతే బలైపోయినటువంటి కోడికత్తి సీనును ఇంతవరకు కూడా రక్షించలేకపోయినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నా అంటే అది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి సాక్ష్యం చెప్తే అతను విడుదలవుతాడు. అటువంటిది ఆయనకు తీరిక లేక ఆయనకు ఎవరు కనపడరు, వినపడరు. ఈ రోజున రైతులు ఆయన ఇంటి ముందు ఉంటేనే ఆయన కనపడలేదు. అదేవిధంగా జైల్లో మగ్గుతున్నటువంటి కోడికత్తి సీనుకి అతను వచ్చి సాక్ష్యం చెప్తే మరి అతన్ని విడుదల చేశారు. అతని తల్లి ముదుసదిల్ది, మరి ఆమెను కూడా ఈ రోజున ఎంతో సంక్షోభానికి గురి చేసి ఈరోజు వాళ్ళు మరి ఎలాంటి ఆధారము లేకపోయినా కూడా వారు ఈరోజు వచ్చి రోడ్ల మీద కూర్చొని మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి అంటుంటే ఇంక ఈ రాష్ట్రంలో ఎవరికి న్యాయం జరుగుతుందని కూడా ప్రజలంతా కూడా విస్తుపోతున్నారు. కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజున ఎవరైతే కోడికత్తి కేసు సీను మరి ధర్నా చేస్తున్నాడో అతనికి సంఘీభావంగా తిరుపతి నగరంలో మా దళిత నాయకులు, అదేవిధంగా తిరుపతి తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా కలిసి సీనుకి మరి మద్దతు తెలుపుతూ ఆయన చేస్తున్నటువంటి ధర్నాకు సంఘీభావం తెలుపుతూ త్వరలోనే ఆయన్ను మరి విడుదల చేయాలని కూడా జగన్మోహన్ రెడ్డి మరి పోయి కేసుకు సాక్ష్యాలు కూడా చెప్పాలని కూడా మా డిమాండ్. ధన్యవాదాలు.